జై సద్గురు ప్రభు మహారాజుకు జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. యువ సామ్రాట్, పారలౌకిక విద్యా విశారదుడు, క్షరాక్షర వివేచన విద్యా సంపన్నులు, పరిపూర్ణ బోధస్థితి పురుషోత్తములు, అభినవ శివరామ దీక్షితులు, శ్రీమద్ రాజాదిరాజ మహారాజ రాజ యోగీంద్ర చంద్రులు, పరిపూర్ణ ప్రబోధ విశిష్ట సోపాన క్రమ ప్రవచనాచార్యులు, నిత్య నూతన పరిపూర్ణ ప్రబోధ సత్యవ్రతాచార్య సౌమ్యుడగు శ్రీ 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 పూర్ణానంద బ్రహ్మానందార్య సద్గురుభ్యో నమో నమః. సీతమ్మ సమేత అమలానంద స్వామికి జన్మించిన శ్రీ బ్రహ్మానంద స్వామికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే కర్మపుత్రులుగా జన్మించి తల్లిదండ్రుల రుణం తీర్చుకొని మళ్ళీ జ్ఞానపుత్రుడిగా జన్మించి కారణజన్ములు, విశ్వేశ్వరులు, సర్వేశ్వరులు, పరాత్పరులు గురుదేవ, గురుసేవ చేసి గురు రుణం కూడా తీర్చుకున్నటువంటి అశరీర గురువు మీరు. తల్లివి తండ్రివి దాతవు వల్లభుడవు వసిదీసుడవు తెల్లముగ దేవుడవు. మీ వల్ల కదా ఇట్టి బోధ వర్తన వినుటల్ మాకు మా కొరకు మళ్ళీ జన్మనెత్తి గురుబిడ్డలందరికీ కూడా అజ్ఞానాన్ని తొలగించి నిజమైనటువంటి గురుబోధను అందజేసినటువంటి దేవదేవుడవు. గురుబోధనే వజ్రాయుధంతోనే మా అజ్ఞానం అనేదాన్ని పటాపంచలు చేసి బోధాగ్నిలో కాల్చివేసి మాకు నిజమైనటువంటి దైవాన్ని చూపిన దేవదేవుడవు. అంగమనే శరీరంలో లింగమనే చైతన్యమైన ఎరుకను భంగపరిచిన ఉన్న పరిపూర్ణ నిజదైవమును చూచిన శరీర జగద్గురు గురుదేవ. అహంత పరహంత పూర్ణంత నిరహంత అని తెలియజేసిన మహానుభావుడవు స్వామి. ఎన్ని బోధలైనా ఈ పరిపూర్ణ బోధకు సాటి లేదని తెలిపిన జగద్గురు స్వామి మీరు. వికారో లీనరాహిత్యం గకారో గమ్యవర్జితం కర్తృకారణరాహిత్యం తర్లింగం పరిగీయతే. ఇదే సత్యము. అయం వ్యర్థం బాహ్యకోపి నభవతి. ఈ మంత్రము స్మరిస్తే తాను ఎప్పుడూ లేడు నిర్భయము.
తన్ను లేకుండా చేసే మంత్రము స్మరించవలెను. వస్తూ పోతూ ఉండే దానిని స్మరిస్తే దానివలే ఉండును. అంటూ అంటూ ఉండంగానే అచలము స్వతసిద్ధము అవును. ఎప్పటికీ ఒక్క తీరే అవును. అటువంటిది స్మరిస్తే ఇటువంటిది అప్పుడే లేదు. ఎప్పటికీ మూలం లేదు కనుక మూలం లేని మంత్రము స్మరించవలెను. మూలం లేదు గనుక మంత్రమునకు జన్మ మృత్యువులు లేవు. అది దృఢమైతే అలాగే గట్టి బోధ దొరికితే భయం ఉండదు. మాయమును లేదు కనుక ఏమీ లేదు. ఏమీ లేదనుటయే మూలము లేదు అనడమునకు లేకపోబట్టి వినుటకేమీ లేదు అన్నా ఏమీ లేదు. 300 తులాల మొలత్రాడు అయినా 3 వీసాల శిలవ్యవస్థమైన విద్యలు విశేషించనక్కర్లేదు. భయము వీడిస్తే భ్రాంతి లేదు. పాదు వదిలితే బంధమే లేదు. సదసద్విలక్షణ సాక్షి రహిత్యమే సంపూర్ణము. ఉపాధి ద్వయ త్యాగమే సమాధి. ఆత్మానాత్మ విరహితమే పరమగురు కృపారబ్ధము. ఈ కల మేలుకుంటే ఆ కల భాస్తుంది. ఏమి అనడము నాకేమీ లేదు. త్రాడు లేకుంటే సర్పభ్రమ లేనట్లు, సుక్తి లేకుంటే రజిత భ్రమే లేనట్లు, అలాగే ఎరుక లేకుంటే ఏమీ లేదు. విచారిస్తే సున్నపు రాళ్ల మీద నీళ్లు చల్లితే విరిగినట్లు విరిగిపోవును. గురుకృపా జలము పోసితే. ధాన్యము తూర్పాన బట్టితే పొల్లు పోయి గట్టివి నిలిచినట్లు గురుకృప అనేది వాయువు చేత ఎరుక పోయి పరిపూర్ణమే ఉండును. త్రాడు లేని కట్టు, కొలలేని కొట్టు, శాస్త్రము లేని చేదన. ఎరుక ఉన్నప్పుడు ఎప్పుడూ స్మరిస్తూ ఉండవలెను. దీపము ఉన్నప్పుడే వెతుక్కోవలెను. పనికి మాలినవి మిక్కిలి ఏమి పని అపభ్రంశమును పొందించును. అబద్ధనామముతో నాస్తి అన్నిన్ని. ఆబద్ధవాం సుబద్ధవాం కుంత్రి పుత్రో వినాయకః. అలాగు అబద్ధము రాజమార్గము తెలియకుంటే రాపిడి మానదు. రాకడ పోకడల చేతనే ఉంటాడు. ఎన్ని చదివినా ఏమి సార్థకము లేదు. చదువు మర్మము తెలిస్తే చచ్చినట్లు పడి ఉంటాడు. ఇరకరాని పెరకరాని కొరకరాని నరకరాని ఎరుకగాని మరుపుగాని ఏకమైన బయలే ఉండును. ఏమీ అనరాక ఆద్యంతరహితాను ఉపమానాఖండ పరిపూర్ణ పరశివుడు. అదే నిరామయ నిరంజనము. ఇది ఎంత వారును ఎరుగని మర్మము. ఎరుక సత్యమంటే అందరికీ సమ్మతమే. ఎరుక దుఃఖమైన సుఖముగా నేను ఉండును. అది అలాగే పరిణమించును. అది ఎలాగంటే రాజాంతే నరకం ధ్రువం అని ఉన్నను సమస్త విచారములయందు రాజు చిత్తము శత్రుభయము మృత్యుభయము సమస్త భయాస్పదమైన వాని కోసమే ప్రయత్నము చేతురు. వారి సాంగత్య పరులకు ఏ సమయమందు అహంకృతి చేతయే మీ భీతి చేసునో అని భీతి. గురువును గురుశక్తిని వర్ణించుటకు మా తరము కాదు గురుదేవా. మా కొరకు మీరు మళ్ళీ జన్మనెత్తి ఈ బోధనంతా తెలియజేసి మాకు ఎన్నో కోణాల్లో అశరీర స్థితిని పొందింపచేయాలని అహర్నిశలు మా కోసము శ్రమపడి ఎన్ని పనులున్నా కానీ మాకు ఆ టైంకు వచ్చి బోధను అనేక కోణాలలో ఎంతో మోదముతో శిష్యులకు కూడా సంతోషాన్ని కలిగించే విధంగా, అర్థం చేసుకునే విధంగా ఈ బోధను ముందుకు తీసుకొని పోతూ విశ్వరూపాన్ని ఎట్లయితే సందర్శింపజేశారో భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునులకు, అట్లా మీరు శిష్యులైనటువంటి మాకు విశ్వరూపాన్ని, సస్వరూపాన్ని, పరిపూర్ణాన్ని కూడా దర్శింపజేసి ఎంతో గొప్ప అయినటువంటి విలువైనటువంటి వాక్యాలను రోజు రోజుకు అనేక కొత్త ఏదైనా కోణంలో తెలియజేస్తూ సాక్షాత్తు శివరామ దీక్షితులు, కృష్ణ ప్రభువులు మొదలైనటువంటి గురువులను మేము చూడలేదు. కానీ మీ రూపంలో శ్రీధరులు, శివరామ దీక్షితులు, కంబాలూరి అప్పయ్య మంత్రి, పరశురామ సీతారామ స్వాములు, భావత కృష్ణ ప్రభువులు, పిల్కాన శంకర ప్రభువులు, పగడాల వెంకటేశ అవధూత స్వాములు, వద్ది భూమానంద స్వాములు, లక్ష్మీనారాయణ స్వాములు, అమలానంద వెంకటదాస్ హరిస్వాములు, శ్రీ వివేకానంద బండారు సుబ్బయ్య స్వాములు, వీరందరినీ మేము మీ ఒక్కరిలోనే దర్శిస్తూ వారందరి యొక్క గురుబోధని మాకు అనేక కోణాల్లో తెలియజేస్తూ వారు ఏ స్థితిని పొంది తరించినారో ఆ స్థితిని పొంది తరించాలని మీరు మా కొరకు ఈ అనేక కోణాల్లో జన్మలెత్తి ఏ కోణంలో చెప్తే వీళ్ళకి అర్థమవుతుందని మీరు మా కొరకు కష్టపడి ఈ బోధనంతా తెలియజేస్తూ మాకు మళ్ళీ జన్మ లేకుండా జన్మరహితం కావాలి, ఘోర సంసార బాధ నుండి వీళ్ళకి తొలగిపోవాలి అని నిజమైనటువంటి ఆ ఎరుకనే భ్రమనే లేకుండా తీసివేసే బోధను నిరంతరం మా కొరకు తెలియజేస్తూ ఉన్నారు స్వామి. మీ వంటి గురువు దొరకటం మేము చేసుకున్న ఎన్నో జన్మల సుకృత పుణ్యఫలం చేత మీ దర్శన స్పర్శన కరుణ కటాక్ష వీక్షణములు మాకు కలిగి ఎప్పుడు మీ కరుణామృత దృష్టి మాపై ఉంటూ మాలో ఉన్నటువంటి తప్పుల్ని అన్నిటినీ కూడా మీరు సరిదిద్ది క్షమించి మంచి మార్గంలోకి తీసుకొని వెళ్ళి మా పైన తల్లిదండ్రులకు కన్నా ఎక్కువగా ప్రేమను చూపించి మమ్మల్ని ఆదరించి మాలో ఉండే అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానజ్యోతుల్ని వెలిగించి తల్లి పిల్లల్ని ఎట్లయితే పెంచుతుందో అలాగే మమ్మల్ని మీరు రోజు ఈ బోధ అనే ఆహారం సూక్ష్మ శరీరానికి అందిస్తూ ఎన్నో కోణాల్లో ఎవరూ చేయనటువంటి ఒక పనిని మీరు మా కొరకు నిరంతరము ఆ ఎన్నో కోణాల్లో ఆలోచించి తల్లి ఎట్లయితే ఆహారాన్ని తీసుకొని కష్టపడి తీసుకొని వచ్చి పిల్లలకి పెట్టి పెంచి పోషిస్తుందో అలాగే గురుబిడ్డల్ని కూడా మీరు అనేక గ్రంథాలను పరిశీలించి ఈ జ్ఞానమనే ఈ పరిపూర్ణ బోధనే విద్యను ఈ సూక్ష్మ శరీరానికి కూడా మీరు రోజు నిరంతరము ఈ ఆహారాన్ని మాకు అందిస్తున్నారు. ఎవరు కూడా చేయనటువంటి ఇట్లాంటి గొప్పైనటువంటి పనిని మా కోసము మీరు లోక కళ్యాణం కోసము పాటుపడుతూ ఇట్లా బాహ్యంగా కానీ అంటే ఈ ఆధ్యాత్మికంగా కానీ భౌతికంగా కానీ అనేక కోణాల్లో ఎన్నో సమస్యలను, ఎన్నో మాకు ఉన్నటువంటి అజ్ఞానాన్ని అంతా కూడా తీర్చి యథార్థాన్ని తెలియజేస్తూ ఒక తల్లిదండ్రుల కన్నా గొప్పగా మమ్మల్ని పెంచి పోషించి తున్నారు. కాబట్టి మీకు మీ రుణం తీర్చుకోలేనిది గురుదేవా. మీకు ద్వాదశి సాష్టాంగ దండ ప్రణామములు తెలియజేసుకుంటూ అలాగే జన్మదిన శుభాకాంక్షలు గురుదేవా. జై సద్గురు ప్రభు మహారాజుకు జై.